నమస్తే సార్, నా పేరు రామ్మూర్తి నాయక్. నేను కడప జిల్లా నుంచి వచ్చాను. సత్యనారాయణమ్మ స్టార్ట్ చేసిన ఒక ఒక నిరసన ప్రోగ్రామ్ని రాష్ట్ర నలుమూల నుంచి చాలామంది వచ్చి ఇక్కడ ఒక ఉద్యమంలా తీసుకొచ్చారు. దానికి కూడా గవర్నమెంట్ ముందుగా పెద్దగా స్పందించకపోయినా ఈరోజు టీజీ భరత్ గారు, ఇండస్ట్రీ మినిస్టర్ గారు వచ్చి ఇక్కడ ఒకటే మాట చెప్పారు, వన్ వీక్లో మీ మీ ప్రాబ్లం సార్ట్అవుట్ చేస్తాము, మమ్మల్ని నమ్మండి అని చెప్పి చెప్పడంతో అందరూ ఇక్కడ కమిటీలో ఉన్న జేఏసీ మెంబర్స్ అందరూ కూడా డిస్కస్ చేసి ఆయన మాటకి గౌరవించి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతోనే ఈ రోజు ఈ రోజు మీకు ఇక్కడ నుంచి విరమించు చేసుకుంటున్నాము. నేను ఇంకొకటి ఏమంటే రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలందరికీ కూడా ధన్యవాదాలండి. అలాగే మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మీడియా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు లేకపోతే ఈ ఉద్యమం అంత ముందుకు వెళ్ళేది కాదు. అలాగే మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా వరకు సహకరించిందండి. మరీ ముఖ్యంగా సిఐ గారు వారికి ధన్యవాదాలు అండి. సో ధన్యవాదాలు సార్ మీకు కూడా. అలాగే అలాగే ఇక్కడ కొంతమంది వామపక్షాల నుంచి కూడా కొంత కొన్ని పార్టీలు వచ్చాయి. అలాగే శ్రావణ్ కుమార్ గారు వచ్చారు, తర్వాత సిపిఎం నుంచి శ్రీనివాస్ గారు, మాల్యాద్రి గారు, తర్వాత సిపిఐ నుంచి కూడా నాయకులు వచ్చారు. అలాగే కొంతమంది మా దళిత సంఘాల నాయకులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. అలాగే ఇక్కడ లోకల్గా సహకరించినటువంటి మీడియా మిత్రులకి, తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు అతి త్వరలో మా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఒకవేళ ఈ సమస్య పరిష్కారం చేయకపోతే రాష్ట్రంలో ఉన్న మళ్ళీ ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు మళ్ళీ మళ్ళీ కూడా నేను ముందుకు వచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేంత వరకు అయ్యేంత వరకు ముందుకు మళ్ళీ వచ్చి ఉద్యమం స్టార్ట్ చేస్తానని చెప్పి నేను కోరుకుంటున్నాను.